లక్కీ న్యూస్ కి స్వాగతం మజీదుల్లో ఇమాములు మౌజన్లకు గౌరవ వేతనాలు చెల్లించాలి అని ముస్లిం నాయకులు డిమాండ్ చేశారు సోమవారం ఉదయం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద నిరసన తెలిపి అనంతరం వినతి పత్రం ఇచ్చి జీతాలు విడుదల చేయాలని మైనారిటీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మీర్జా మౌలా అలీ డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మైనారిటీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మీర్జా మౌలా అలీ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చే గౌరవ వేతనం వల్లనే ఇమాంలు మౌజన్ల జీవనోపాధి పొందుతూ మసీదుల నిర్వహణ సక్రమంగా జరుగుతుందని పదకొండు నెలలుగా జీతాలు ఇవ్వకుంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా మారిందో ఒకసారి ఆలోచించాలని ప్రభుత్వాన్ని విన్నవించారు గత వైఎస్ఆర్సీపీ సిపి ప్రభుత్వ హయాంలో ఏ రోజు బకాయి లేకుండా మసీదులకు గౌరవ వేతనాలు విడుదల చేశారని అదే విధంగా ఇచ్చిన హామీ ప్రకారం గౌరవ వేతనాలను పెంచి మసీదులకు అందించాలని డిమాండ్ చేశారు తూర్పు గోదావరి జిల్లా వక్ఫా బోర్డు మాజీ చైర్మన్ మొహమ్మద్ ఆరీఫ్ మాట్లాడుతూ టీడీపీ కూటమి నెలల నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ముస్లిం సామాజిక వర్గం అన్ని రంగాలలో వివక్షకు గురై తీవ్ర వెనుకబాటుతనాన్ని ఎదుర్కొంటుందని ఇప్పుడు తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా నూట పద్దెనిమిది మసీదులు కేవలం ప్రభుత్వం ఇచ్చే గౌరవ వేతనం మీద ఆధారపడి నిర్వహణ జరుగుతుందని పదకొండు నెలలుగా జీతపత్యాలు అందకపోవడం వల్ల గతంలో ఎన్నడూ లేని దయనీయ పరిస్థితులను ఇమాములు మౌజన్లు ఎదుర్కొంటున్నారని అనంతరం జాయింట్ కలెక్టర్ వినతి పత్రాన్ని సమర్పించి కలెక్టర్ కార్యాలయం బయట నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో మైనారిటీ సెల్ నగర అధ్యక్షుడు ఆరిఫుల్లా ఖాన్ షేక్ ఇబ్రహీం షేక్ చానా షేక్ మస్తాన్ మదీనా భాషా రింట్ బాయ్ పలు మసీదుల అధ్యక్షులు కార్యదర్శులు పలువురు ముస్లిం సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు ముందుగా పత్రికా విలేకరులందరికీ మా ధన్యవాదాలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మసీదులో ఇమాం మౌజ్దన్ల వాళ్ళ గౌరవవేతనం గురించి మన జిల్లా కలెక్టర్ వారికి ఒక వినతి పత్రం ఇవ్వటానికి మసీద్ కార్యదర్శులు ప్రెసిడెంట్లు అంతా ఇక్కడికి వచ్చి ఉన్నాం మన మైనార్టీ సోదరు అంతాను ఎందుకంటే గత ప్రభుత్వంలో నెల అయ్యేటప్పటికీ ఒకటో తారీఖు రెండో తారీఖుల్లో మవజ్జాన్కి ఇమామ్కి పదివేలు మవజ్జాన్కి పదివేలు నెలల వాళ్ళకి గౌరవవేతన వచ్చేది వారు వారు ఫ్యామిలీలతో పిల్లా పాపలతో వాళ్ళు హాయిగా కుటుంబాన్ని గడుపుకుంటూ మసీదుకు వచ్చిన నమాజీల్ని పెద్దల్ని అందరినీ కూడా వాళ్ళ ఖురాన్లు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఖురాన్లు నమాజులు నీతి వాక్యాలు బోధిస్తూ వాళ్ళందరికీ సాయం చేస్తూ వాళ్ళు జీవనోపాధి పొందుతున్నారు మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది పదకొండు నెలల నుంచి ఒక్క పైసా జీతం వాళ్ళకి రాలేదు వేతనం రాలేదు వాళ్ళు చాలా కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఎవరుంటారంటే మౌజన్లుగా ఇమాములుగా ఎవరు ఉంటారంటే మసీదుల్లో వాళ్ళకి వెనకముందు ఏమీ ఆస్తులు వాళ్ళు మరి పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉంటారు అందులో వాళ్ళకి ఈ పది పదకొండు నెలల నుంచి జీతాలు గౌరవేతనం రాకపోతే ఎవరైనా దాతలు వచ్చి వాళ్ళకి ఐదు వందలు వెయ్యి రెండు వందలు అలగిచ్చి వాళ్ళకి జీవనోపాధిని కల్పిస్తున్నారు తప్ప మన ప్రభుత్వ సహాయం ఏమీ అందట్లేదు మరి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెల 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 వాళ్ళకి వాళ్ళ గౌరవతను వచ్చేది వాళ్ళు సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్ల పాపలతో మంచి ఆనందంగా గడిపేవారు ఈ మధ్య పరిస్థితి చూస్తే వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది మరి ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం సార్ అదేదో చేసి నెలల పాత బకాయి ఇస్తూ మళ్ళీ ఇక్కడ నుంచి నెలల వాళ్ళ గౌరవం వచ్చి గౌరవ వేతనం వచ్చేలాగా వాళ్ళకి ఏర్పాటు చేయండి అని చెప్పేసి జేసీ గారికి ఓ నమస్కారం పెట్టి వినతి పత్రం ఇచ్చాం మన సీఎం మన చంద్రబాబు గారు ఈ విషయంలో చొరవ తీసుకొని పేద ముస్లిమ్స్కి పేద ఇమాం మౌజన్లకి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మీ ద్వారా వారిని వేడుకుంటున్నాం నమస్తే సార్ పదిహేను నెలల కూటమి పాలనలో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే అత్యంత దయనీయ దారుణమైన పరిస్థితులు చేరుకున్న సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం సామాజిక వర్గం గత జగనన్న ప్రభుత్వంలో గతంలో ఉన్న అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇమామ్కి ఐదు వేలు మౌదన్కి మూడు వేలు ఇచ్చేటటువంటి గౌరవవేతనాన్ని ఇమామ్కి పదివేలు మౌధునికి ఐదు వేలు అంటే రెట్టింపు చేసి సుమారు యాభై ఎనిమిది నెలల పాటు నిరాటంగంగా అంది జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఎలక్షన్లు జరిగిన రెండు నెలలతో కలుపుకొని ఇప్పటికీ పదిహేను నెలల పాలన పాలనా కాలంలో ఈ కూటమి ప్రభుత్వం కేవలం నాలుగు నెలలు మాత్రమే అది కూడా ఈ కొన్ని చోట్ల ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా దఫ దఫాలు ఇచ్చిందంటే మైనారిటీలపైన ఎంతటి దారుణమైన వివక్ష ప్రవర్తిస్తుందన్నది ప్రతి ఒక్కరూ గమనించాలి సుమారు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా నూట పద్దెనిమిది మసీదులు ఉన్నప్పటికీ ఏ మసీదు కూడా పదకొండు నెలల బకాయిలో ఒక్క రూపాయి కూడా ఈరోజు వరకు చేరకపోవడంతో ఆ మసీదులు ఇమాములు మోదిన జీతాలు లేక మెయింటెనెన్స్ లేక మసీదులు మూట పడిపోయి ముస్లింల ధార్మిక విలువలకి కష్టం కలిగేటటువంటి దారుణమైన పరిస్థితి భారతదేశంలో ఎక్కడా లేదు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తప్ప ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వారి ఆదేశాలుసారం మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయన వేణుగారి ఆదేశాలతో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి మా రాష్ట్ర అధికార ప్రతినిధి మౌలా అలీ గారితో పాటు నే జిల్లాబోర్ మాజీ అధ్యక్షులు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు ఆరిఫుల్లా ఖాన్ గారు మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి తక్షణమే పదకొండు నెలల జీతాలను పూర్తి స్థాయిలో విడుదల చేయాలి దాంతోపాటు ప్రతి నెలా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తారీఖు లోపే మసీదులు వెయ్యాలి లేని పక్షంలో ప్రజా సంఘాలని ముస్లిం సంఘాలని సెక్యులర్ వాదుల్ని మానవతావాదులను కలుకొని పెద్ద ఎత్తున ఉద్యమించి మసీదులను పరీక్షించుకోవడానికి అంత సిద్ధంగా ఉన్నాం చె తెలియజేసుకున్నావు జై వైస్ సార్ జై జగన్ జై జగన్